Friends, welcome to Gana Maddilety channel. Friends, అరవై సైజున్న రెండు పళ్ళ ఒంగోలు జాతి కోడి అమ్మకానికి వచ్చింది. కడప జిల్లా పోరుమామిళ్ళ మండలం పోరుమామిళ్ళ గ్రామం గిరినగర్ కాలనీ నుంచి ముళ్ళపూడి ఆండ్రయ్య గారు ఈ రెండు పళ్ళ కోడె, అరవై సైజున్న కోడెను అమ్మకానికి పెట్టారు ఆండ్రయ్య గారు. సో ఎవరికైనా ఇష్టం ఉంటే కోడపైన ఆండ్రయ్య గారి నెంబరు టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి, కాల్ చేసి అన్ని వివరాలు తెలుసుకోండి. అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే, మీరు కూడా అమ్మాలనుకుంటే మన ఛానల్ ద్వారా మన channel number nine double five zero seven one eight five three zero ఈ నెంబర్కు ఫోటోస్, వీడియోస్ క్లారిటీగా తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా రేటు విషయంలో రైతుతోనే మాట్లాడుకోవాలంట. సో ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ అంటే చేయండి. సో వాళ్ళకే అడిగితే కాల్ రేట్ చెప్తాడంట. సో రేట్ కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.